ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి పర్యటించారు. చెరువు మాదారంలో ఇటీవల మృతి చెందిన సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ అందరితో కలిసిమెలిసి ఉండే శ్రీనివాస్ మృతి చెందడం చాలా బాధాకరమని అన్నారు. పేదలకు సహాయం చేయడంలో శ్రీనివాస్ ముందుండేవారని ఆయన తెలిపారు. శ్రీనివాస్ను ఆదర్శంగా తీసుకుని ఆయన బాటలు నడవాలని ఉపేందర్ రెడ్డి అన్నారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను అందుబాటులో ఉంటానని, కార్యకర్తలు ఎవరు అధైర్యపడవద్దు అని, పార్టీ బలోపేతానికై త్వరలో కార్యాచరణ ఉంటుందని, పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఉండే ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరిచినారు.
కందాల గారి నాయకత్వం, జోహార్ Vsr, జై కందాల. Vsr ఆశయాలు సాధిద్దాం. Vsr ఆశయాలు.
సార్ కొంచెం side sir, sir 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 కొద్ది సైడ్ అట్లా రైట్.
శోభన్ బాబు గారు,
తిరగన్నా అయిపోయింది.
అమర్ రహే Vsr.
Sir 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 sir
Sir sir ఒకసారి. Okay, ready sir.
ఆపద్బాంధవుడు, ఎల్లప్పుడూ మీకోసం నేను ఉన్నానంటూ మనం వెన్నంటి ఉండే ఉపేందర్ రెడ్డి.
Okay.
చైర్మన్ గా చేసుకుంటూ మీలో ఒకటిగా ఉంటూ అనేక కష్ట నష్టాల్లో కూడా ప్రజానీకానికి ఎమ్మటుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా ఒక వెలుగు వెలిగి.
భోజనాలు స్టార్ట్ చేయకపోయినా మేము మంచిగా చేసినావా? న్యూ ఇయర్ అందరు నాట్లు అయిపోయినాయా? ఏం చేస్తున్నారు అందరు మరి? నాట్లు అయిపోలే ఇంకా? ఏం చేస్తున్నారు మరి? రే
భోజనం ఉంది. నెమ్మదిగా ఒకరి వెంట ఒకరు క్యూ పద్ధతిలో పాటించి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరూ మంచిగా భోజనం చేయండి మళ్ళీ.
10 నిమిషాలు వెయిట్ చేస్తే అందరం తినొచ్చు. పెట్టించుకున్న వాళ్ళు చెట్ల కిందకి వెళ్ళండి, ఇరుకు లేకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాయకత్వం ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం. రమయ్య గారు,
అనే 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 ప్రేమ్ ప్రేమ్.
ఆంధ్రాకి వెళ్తుంటారు.
కొంచెం వెనక్కి వెళ్ళండి సార్.
ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఉపేందర్ రెడ్డి గారు మన ఇక్కడికి మన గ్రామానికి చేరుకోవడం వాస్తవానికి సంతోషకరమైన విషయం.
మేడం గారు ముందుకు రండి. మేడం కొంచెం ముందుకు రండి మీరు. మీరు మమ్మీ వెనకెళ్ళు, మమ్మీ వెనకెళ్ళు,
వారికి మా హృదయపూర్వక మన గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం దగ్గరికి వెళ్ళు, కొంచెం దగ్గరికి వెళ్ళాలి. Okay ready sir. Sir sir okay right.
నిజంగా 1 ఇయర్ బ్యాక్ మన సీను సొసైటీ చైర్మన్గా ఉంటూ చనిపోవడం చాలా బాధాకరం. సమాజంలో మనం చాలా మందిని చూస్తుంటాం, అతి కొద్ది మందికే పక్క వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా సహాయం చేయాలనే ఆలోచన ఉంటుంది. నేను చూసిన దాంట్లో సీను కూడా జనరల్గా అందరికీ సహాయం చేయాలి, 10 మందికి ఉపయోగపడే ఆలోచన చేయాలనే దాంట్లో మొదటి వరుసలో ఉన్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అతి చిన్న వయసులో నిజంగా మనకు పార్టీకి కానీ, ఈ చెరువు మాదారం కోసం కానీ, జనం చుట్టుపక్కల ఉన్న జనం కోసం కానీ మంచిగా ఇంకా మరింత ఎక్కువగా అందరికి సహాయం చేసి మన పార్టీని కూడా ఇంకా మరింత అభివృద్ధి చేసే క్రమంలో ఆ టైంలో చనిపోవడం నిజంగా మనందరికీ కూడా బాధాకరం. తప్పకుండా వారి పిల్లలకు మాత్రం మంచిగా చదివించుకోవాలి. వాళ్ళని పిల్లలు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా తప్పకుండా రమ్మని చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఎప్పుడైనా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా రావచ్చు. తప్పకుండా మీరందరూ కూడా సీనును ఆదర్శంగా తీసుకొని 10 మందికి సహాయం చేసేటట్టుగా, 10 మందికి ఉపయోగపడేటట్టుగా, 10 మందికి మంచి సలహాలు చెప్పి అందరినీ ముందుకు తీసుకుపోయేటట్టుగా కృషి చేస్తారని, అట్లనే తప్పకుండా మరి ఒకసారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సీను ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.